ఉత్తరప్రదేశ్లోని మధురా జనపత్ వద్ద యమునా ఎక్స్ప్రెస్ వైపే జరిగిన రోడ్డు ప్రమాదంలో ఢిల్లీకి చెందిన పాప్ singer శివానీ భాటియా మృతి చెందారు. ఈ ప్రమాదంలో ఆమె భర్త నిఖిల్ భాటియా తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆ గాయకురాలు తన భర్తతో పాటు ఒక కార్యక్రమంలో పాల్గొనేందుకు కారులో వెళ్తున్నారు. సురీర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని 89వ మైలురాయి వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వీరు ప్రయాణిస్తున్న వాహనాన్ని వెనక నుంచి వచ్చిన గుర్తు తెలియని వాహనం ఒకటి ఢీకొంది. బీహార్కు చెందిన శివానీ భాటియా చాలా కాలంగా ఢిల్లీలోని లాజ్పత్ నగర్లో భర్త నిఖిల్ భాటియాతో పాటు ఉంటున్నారు. స్థానికంగా పాప్ గాయనిగా ఆమె ఎంతో పేరు సంపాదించారు. ఆగ్రాలో జరిగే కార్యక్రమానికి హాజరవుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతేనేమి, పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే RIP RIP అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.